ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంచలన ఆదేశాలు జారీ చేసినటువంటి ఎలక్షన్ కమిషనర్. ఎంప్లాయీస్ అప్డేట్స్లో భాగంగా ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే కఠిన చర్యలు అని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ప్రకటించడం జరిగింది. కొత్త పథకాలు ఏవి ప్రకటించడానికి వీల్లేదు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయకూడదు. సో ప్రభుత్వ ఉద్యోగులు ఏదైనా రాజకీయ పార్టీకి లేదా అభ్యర్థికి అనుకూలంగా ఎన్నికల ప్రచారం చేసిన, రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. రాజకీయ పార్టీల నుంచి ప్రయోజనం, బహుమతి పొందడం ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించడమేనని స్పష్టం చేశారు. అలాంటి ప్రభుత్వ ఉద్యోగులపై ఐపీసీలోని సెక్షన్ నూట డెబ్బై ఒకటి, నూట ఇరవై మూడు, నూట ఇరవై తొమ్మిది, ప్రజా ప్రాతినిధ్య చట్టంలో నూట ముప్పై నాలుగు, నూట ముప్పై నాలుగు ఏ సెక్షన్ల కింద చట్టపరమైన చర్యలతో పాటుగా సర్వీసు నియమావళి ప్రకారంగా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేఎస్ జవహర్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలుపై సచివాలయంలో వివిధ శాఖల కార్యదర్శులతో మంగళవారం ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జవహర్ రెడ్డి, ముఖేష్ కుమార్ మీనాలు మాట్లాడుతూ పలు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కొత్త పథకాలు ప్రకటించడానికి వీల్లేదు. బడ్జెట్ ప్రొవిజన్ ఉన్నప్పటికీ కొత్త ప్రాజెక్టులు, పథకాలు, రాయితీలు, గ్రాంట్ల మంజూరు, హామీలు, శంకుస్థాపనలు పూర్తిగా నిషేధం. వర్క్ ఆర్డర్ ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో ప్రారంభం కాని పనులేమీ ఇప్పుడు చేపట్టకూడదు. పూర్తయిన పనులకు సంబంధించి నిధుల విడుదలకు ఎలాంటి అడ్డంకి లేదు అని చెప్పేసి ఇక్కడ కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.